Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, 2-3 కామెంట్స్ చేశారు. నేమ్ ఐడియా లేదు, సారీ నేమ్ గుర్తుపెట్టుకోలేదు, నెక్స్ట్ టైం నేమ్ గుర్తుపెట్టుకుంటా. 2 క్వశ్చన్స్ అడిగారు MPHW course గురించి. ఇప్పుడు డౌట్స్ అనేవి నేను క్లియర్ చేస్తున్నా. MPHW course గురించి నేను చాలా వీడియోస్ చేసిన, చూడండి. చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ మిస్ అవ్వకుండా చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, పైన ఐకాన్ మీద వస్తుంది. ఇది టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. MPHW గురించి కోర్స్ గురించి ఏం డౌట్ అడిగారంటే, MPHW తర్వాత డిగ్రీలో ఏ కోర్సు చేయొచ్చు మేడం? నెక్స్ట్ MPHW course కోసం అప్రెంటిషిప్ గవర్నమెంట్ నోటిఫికేషన్ రాకముందు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవ్వచ్చా? గవర్నమెంట్ హాస్పిటల్లో అప్రెంటిషిప్ చేస్తే స్టైఫండ్ ఇస్తారు, మరి ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తే ఇస్తారా అనేసి మీరు అడిగారు. ఫస్ట్ థింగ్ ఏంది, MPHW course చేసిన తర్వాత డిగ్రీలో ఏ కోర్సు తీసుకోవచ్చు అంటే, మనం MPHW వచ్చేసి 10th తర్వాత చేస్తారు, ఇంటర్మీడియట్ తర్వాత చేస్తారు. మీరు ఇంటర్లో ఎంపీసీ చేశారా బైపీసీ చేశారా, దాన్ని బట్టి మీరు డిగ్రీలో ఏ కోర్సు తీసుకోవాలనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఇంటర్లో బైపీసీ అయితే దానికి రిలేటెడ్ కోర్సు తీసుకోవాల్సి ఉంటుంది, ఎంపీసీ అయితే దానికి రిలేటెడ్ కోర్సు తీసుకోవాల్సి ఉంటుంది. అంతే కదా, మనం ఇంటర్మీడియట్లో ఏ కోర్సు ఉంటుందో దానికి రిలేటెడ్గానే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీ doubt. Next, apprenticeship government notification రాకముందు ప్రైవేట్లో చేసుకోవచ్చా? రాకముందుకు ప్రైవేట్లో చేసుకోవచ్చు, కాకపోతే వాళ్ళు స్టైఫండ్ ఇవ్వరు. జస్ట్ మనకు వర్క్ నేర్పిస్తారు అంతే. మనకు వర్క్ వస్తుంది, వర్క్ నేర్పిస్తారు, స్టైఫండ్ ఇవ్వరు. గవర్నమెంట్లో ఇచ్చినట్లు ప్రైవేట్లో ఇవ్వరు. కొన్ని హాస్పిటల్ యాక్సెప్ట్ చేసేవి, బట్ కొన్ని యాక్సెప్ట్ చేయవు. అవి ఎందుకు ఏంటి అంటే ఇంకా అది వాళ్ళ రూల్ డిపెండ్ అపాన్ వాళ్ళ ఇన్స్టిట్యూషన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్సే డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు ఇవ్వాలి కాబట్టి ఇస్తుంది. ప్రైవేట్ వాళ్ళు ఏంది, మేము వర్క్ నేర్పిస్తున్నాం కదా వర్క్ నేర్చుకోండి అనేసి వర్క్ అయితే పర్ఫెక్ట్ నేర్పిస్తారు, వర్క్ మస్తు వర్క్ చెప్తారు, మస్తు వర్క్ నేర్పిస్తారు. ఇంకా వర్క్ మీకు నేర్పిస్తున్నాం కదా స్టైఫండ్ ఏమి ఇయ్యము అనేసి కొందరు అట్లా ఉంటారు, లేదు ఏమో కొందరు ఏమో పే చేస్తారు. అది మనం జాయిన్ అయిన ఇన్స్టిట్యూట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది మీ డౌటు. చాలామంది అప్రెంటిషిప్ గురించే డౌట్స్ అడిగారు. అప్రెంటిషిప్ నోటిఫికేషన్ వస్తే అది ఎప్పుడు వస్తుంది అని చెక్ చేసుకోవాలి. నాకేమో నాకు ఐడియా ఉంటేనేమో నేను వెంబడే పోస్ట్ చేస్తా, లేదు అని అంటే చెక్ చేసుకుంటూ ఉండాలి. చెక్ చేస్తూ పడ్డప్పుడు మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేసుకొని వెళ్ళాలి. లేదు అంటే అట్లా లేనప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ఉంటుంది. అవి అన్ని హాస్పిటల్స్ యాక్సెప్ట్ చేయవు, కొన్ని అవి మళ్ళీ మనం అవి తెలిసిన వాళ్ళ ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. అన్ని హాస్పిటళ్ళల్లో కూడా తీసుకోరు, అది చూసి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ అప్రెంటిషిప్ అనేది ఏదైనా దేనికైనా కూడా, MPHW కాదు ఏ దానికైనా కూడా అప్రెంటిషిప్ ఉంటుంది కదా.
అది తెలిసిన వాళ్ళు ఉంటేనే కొంచెం తీసుకోవడానికి ఛాన్సెస్ మోర్ ఉంటాయి. ఇదే అండి మీరు కామెంట్ సెక్షన్లో అడిగిన డౌట్. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you, thank you so much.